ప్రియమైన స్నేహితులకు నమస్కారం. నేను మీ పద్మావతి. స్నేహితులు, ఈరోజు మనం పొగబండి కథలు నుంచి జీతాల ట్రాలీ అనే కథను విందామండి. ఈ కథను రచించిన వారు ఓలేటి శ్రీనివాస భాను గారు. ఇక కథ విందాం. ఓలమ్మ సంపీసినాడు బాబో, సంపీసినాడే, చచ్చిపోనాను తల్లో. టైప్ 1 రైల్వే క్వార్టర్స్లో చంద్రమ్మ ఏడుపు వినిపించింది అంటే క్యాబిన్ మ్యాన్ సూర్యుడు డ్యూటీ దిగొచ్చాడని కాలనీ వాళ్ళకి తెలిసిపోతుంది. పాసింజర్ బండి సైట్ కాగానే స్టేషన్లో గంట గణగణమన్నట్లుగా సూర్యుడి నిర్వాకం ఊరందరికీ అర్థమైపోతుంది. ఆ పరిస్థితిలో అతని కళ్ళకి చింతనిప్పులకి ఆట్టే తేడా ఉండదు. చేతిలో బెల్టు గాల్లోకి లేచిందంటే పడగలేని పామే. సూర్యుడు నోరు విప్పితే తుంపర్లతో పాటు బూతులు రాలిపడతాయి. అతని నోరు విప్పినా విప్పకపోయినా విప్పసారా కంపు గుప్పు గుప్పుమంటుంది. సూర్యుడు విప్పసారా తాగి కొంపకి రాగానే చంద్రమ్మ ఉప్పు చేపతో కూడు పెట్టాలి. పెళ్ళైన కొత్తలో అలా పెట్టింది. ఆ తరువాత చాలా కాలం పెడుతూనే వచ్చింది. అతని సారా కంపుని సరసాల్ని భరిస్తూ ముగ్గురు పిల్లల్ని, 2 అబార్షన్లని చూసింది. సూర్యుడి జీతమెంతో చంద్రమ్మకు తెలియదు గాని తన జీవితం దరిద్రం కన్నా దారుణంగా ఉందని తెలిసిపోయింది. పెద్ద కొడుక్కి బడికి వెళ్ళే ఈడు వచ్చినా బడితోవ తెలీదు. రెండో కొడుక్కి 4 ఏళ్లు నిండినా నడక రాలేదు. కడగొట్టు సంతానం 5 నెలల ఆడపిల్ల. అమ్మపాల రుచిని ఇంతవరకు చూడలేదు. పొయ్యిలోకి రాక్షసి బొగ్గు దొరికినా ఎసట్లో పోయడానికి దినుసులు కనిపించవు. ఎలా మొగుడా, నేను ముగ్గురు పిల్లలు ఎలా బతకాలి అని చంద్రమ్మ అడగబోతే జీతం అందుకున్న తర్వాత వారం రోజుల పాటు సూర్యుడు కొంపకేరాడు. క్యాబిన్ డ్యూటీ దిగగానే కనకరాజు పేకాట క్లబ్బుకో కాసమ్మ సారా కొట్టుకో వెళ్ళిపోతాడు. ధ్రువ ప్రాంతంలో 6 నెలలు పగలు, 6 నెలలు రాత్రి ఉంటాయంటారు. కానీ చంద్రమ్మ బ్రతుకు నెల చివరి వారం ఎలా ఉంటుందో మొదటి వారం కూడా అలాగే ఉంటుంది. ఊరంతా అప్పులు, ఇరుగు పొరుగుల నుంచి చేబదుళ్ళు, పప్పు అడుక్కోవడం, పాలు అడుక్కోవడం, పూట పూటకి చేట పట్టుకుని కాలనీ గడపలు గాలించడం, గొణుక్కుంటూ ఇచ్చేవాళ్ళు కొందరు, మొహం మీదే తలుపులు వేసేవాళ్ళు మరికొందరు. దొరికిన రోజులు తక్కువ, పస్తులుండేది ఎక్కువ. సూర్యుడు పట్టించుకోడు. పర్సు ఖాళీ కాగానే కొంప గుర్తుకు వస్తుంది. అప్పు చేస్తాడు, తాగొస్తాడు. ఇంటిది సణుగుతుంది, వంటిల్లు వెక్కిరిస్తుంది. సూర్యుడు విరుచుకుపడతాడు. ఓలమ్మో సంపీసినాడు బాబో, సంపీసినాడే, చచ్చిపోనాను తల్లో.
టైప్ 1 క్వార్టర్స్లో చంద్రమ్మ ఏడుపు వినిపిస్తుంది. ప్యాసింజర్ బండి సైట్ కాగానే స్టేషన్లో గంట గణగణమన్నట్లుగా సూర్యుడి నిర్వాకం ఊరందరికీ అర్థమైపోతుంది. స్టేషన్ మాస్టర్ సుబ్బారావు తన క్వార్టర్స్ పెరటి వసారాలో కూర్చుని గెడ్డం గీసుకుంటున్నాడు. వీధివైపు గేటు తెరిచిన చప్పుడైంది. ఏమండి, ఆ క్యాబిన్ మ్యాన్ పెళ్ళాంలా ఉంది. తడిజుట్టు విరగబోసుకుని కొమ్ము దువ్వెనతో దువ్వుకుంటున్న స్టేషన్ మాస్టర్ భార్య శివకామిని చెప్పింది. ఎందుకో కనుక్కో అన్నాడు సుబ్బారావు. పదో పరకో ఇమ్మంటుంది, లేదంటే పప్పుచారో పాత బట్టలో అడుగుతుంది. మామూలే అంది శివకామిని వీధి గడపలోని చంద్రమ్మకి వినిపించేలాగా. అందుకు కాదమ్మగారు నేనొచ్చింది, పెద్ద మాస్టర్తో కొంచెం మాట్లాడాలా అంది చంద్రమ్మ. సుబ్బారావు వీధి వసారాలోకి వచ్చాడు. ఏమిటి చంద్రమ్మ, సూర్యుడు తాగొచ్చాడా? గొడవ చేశాడా? జీతం అందుకున్నాక వారం రోజులు డ్యూటీ ఎగ్గొట్టేశాడు. ఇక సహించేది లేదు. టీఐ దొరకు చెప్తాను, సస్పెండ్ చేయిస్తాను. నాయన నాయనా, ఆ పని మాత్రం చెయ్యొద్దు బాబు, మీ కాళ్ళు అట్టుకుంటాను అంటూ కన్నీరు పెట్టుకుంది చంద్రమ్మ. అంతకుముందు ఎన్నోసార్లు చెప్పుకున్న కష్టాలే మళ్ళీ చెప్పింది. ఇంట్లో పూట గడిచే ఉపాయం చెప్పమంది. స్టేషన్ మాస్టర్ సుబ్బారావు ఆలోచించాడు. ఓ పని చెయ్యి అన్నాడు. ప్రతీ నెల 4వ తారీఖున మన స్టేషన్కి ట్రాలీ వేసుకుని క్యాషియర్ వస్తాడు, జీతాలిస్తాడు. క్యాషియరు అలా రాగానే నువ్వు ఇలా స్టేషన్కి వచ్చేయి, మీ ఇంటి అవసరాలకు సరిపడే మొత్తాన్ని సూర్యుడి జీతంలోంచి మినహాయించి నీ చేతిలో పెడతాను తరుణోపాయాన్ని చెప్పాడు సుబ్బారావు. తల ఊపింది చంద్రమ్మ. పెద్ద మాస్టారి పాదాల మీద పడి మీ పేరు చెప్పుకుంటాను, నా పిల్లలకి కడుపు నిండా తిండెట్టుకుంటాను అంది. ఆ నెల గడిచింది. మరుసటి నెల 4వ తారీఖు రాగానే, అమ్మా అద్గదిగో ట్రాలీ, జీతాల ట్రాలీ వెళ్ళిపోస్తోంది. చంద్రమ్మ పెద్ద కొడుకు గడపలోంచి అరిచాడు. చంద్రమ్మ స్టేషన్కి పరుగు తీసింది. స్టేషన్ మాస్టారు ఉపాయం ఫలించింది. క్యాబిన్ మ్యాన్ సూర్యుడు ఆయన ముందు నోరు విప్పలేకపోయాడు. ఆ రోజు రాత్రి చంద్రమ్మ తన పిల్లలకి కడుపు నిండా కూడు పెట్టింది. అలాంటి 4 రాత్రులు 5 పగళ్ళు ఆ రాత్రైనా తన భర్త ఇంటికి వస్తాడో రాడో, వంటింటి సరుకులు తెస్తాడో తేడో అని స్టేషన్ మాస్టర్ సుబ్బారావు కోసం ఆయన భార్య శివకామిని ఎదురు చూస్తోంది. ఆ 5 రోజులు స్టేషన్ బాధ్యతలు అసిస్టెంట్ స్టేషన్ మాస్టర్కి అప్పగించిన సుబ్బారావు 4 స్టేషన్ల అవతల పర్మనెంట్ వే ఇన్స్పెక్టర్ బంగ్లాలో పేకదస్తాన్ని బాగా కలిపి కత్తిరి వేసి కట్ ఫర్ సీట్స్ తీస్తున్నాడు. ఎన్ని సీట్లు మారినా సుబ్బారావు హ్యాండు డౌన్లోనే ఉంది. వచ్చే నెలలో జీతాల ట్రాలీ రానివ్వండి, అప్పుడు చెప్తాను మీ పని. ఆ రాత్రి గట్టిగా నిర్ణయించుకుంది స్టేషన్ మాస్టర్ భార్య శివకామిని. స్నేహితులు, కథ చాలా బాగుంది కదా, ఫన్నీగా ఉంది. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేస్తారు కదూ. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దామా? ఇక ఉంటానండి, సెలవా మరి.